RAVELLA న్యూస్కి స్వాగతం. సింగ్ నగర్లో వరద బాధితులకు భోజనం ఏర్పాట్లు చేసిన సిపిఐ జి కోటేశ్వరరావు గారు.
రాజకీయాలకు అతీతంగా అందరం కూడా ముందుకొచ్చి మేము సైతం మేము సైతం అని చెప్పి అందరూ కూడా చేస్తున్నటువంటి సహకారం విజయవాడలో ప్రజలందరికీ చేస్తున్నది అందుతూ ఉన్నది. ఇదే సందర్భంలో ఈ రకంగా పంపిణీ కార్యక్రమం కాకుండా భోజనాలు వండి వడ్డించి పెట్టే పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం, ఆకలిని తీర్చేటటువంటి, ఆ ఆకలితో ఉన్నటువంటి వారిని ఆదుకునేటటువంటి పద్ధతిలో మా వంతుగా సిపిఐగా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని సిపిఐగా కోరేటటువంటిది, ఇది ఒక జాతీయ విపత్తుగా భావించి నగరానికి, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి, విజయవాడ నగరానికి ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయించి అందరూ ఇళ్ళు కూలు కోల్పోయినటువంటి, పూర్తిగా కోల్పోయినటువంటి వారు వారు ఉన్నారు, పాక్షికంగా కోల్పోయినటువంటి వారు ఉన్నారు. వారే కాకుండా వ్యాపార వ్యాపారస్తులైతే కుదేలైపోయినటువంటి పరిస్థితి. వీరందరినీ కూడా ఎన్యూమరేషన్, మంచిగా ఎన్యూమరేషన్ చేసి వారందరినీ ఆర్థికంగా ఆదుకోవాలంటే ఖచ్చితంగా ఇది జాతీయ విపత్తుగా భావించి కేంద్ర ప్రభుత్వం అధిక నిధులు కేటాయించి రాష్ట్రాన్ని, విజయవాడ నగరాన్ని ఆదుకోవాలని చెప్పి సిపిఐగా కోరుతాం.
అజిత్ సింగ్ నగర్ సిపిఐ ఆధ్వర్యంలో గత వారం రోజుల నుంచి కూడా ఈ ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీగా ప్రజలకు సేవా కార్యక్రమం చేస్తున్నాము. దాదాపుగా ఇవాళకి పదమూడు రోజులైంది. అజిత్ సింగ్ నగర్ కానీ, ప్రకాష్ నగర్ కానీ, కండ్రిక కానీ, గట్టివలక ప్రాంతం కానీ మొత్తం దాదాపు ముప్పై డివిజన్లు మరి నీటి వరదల్లో ప్రజలు కొట్టుకుపోయారు అనుకోవాలి. ఉన్న కేవలం ఉన్నారంతే, నిజంగా అయితే కొట్టుకుపోయినట్టే లెక్క. ఆరు మరి మరి వరద వచ్చిన మూడు రోజులైతే మంచినీళ్ళ ప్యాకెట్ లేవు, మజ్జిగ ప్యాకెట్ లేవు, కనీసం ఏమి ఫుడ్ కూడా ఎవరూ సప్లై చేయలేదు. ప్రజలందరూ కూడా అల్లాడిపోయారు. బిస్కెట్ ప్యాకెట్లు తిని, ఏదో ఇంట్లో ఆఖరికి దొండకాయలు తిని కూడా ప్రజలు మరి కాలాన్ని వెలుబుచ్చారు. మరి మేము ఈ వారం రోజుల నుంచి కూడా ఈ సింగనగర్లో మరి దుప్పట్ల పంపిణీ కానీ, అలాగే ఇంటింటికి బియ్యాలు పంపించాము. అలాగే నాలుగు రోజుల నుంచి ఇవాళ మూడో రోజు, మూడు రోజుల నుంచి మరి అన్ని చోట్ల కూడా పైపుల రోడ్ కానీ, కృష్ణవాడ సెంటర్ కానీ, అలాగే మరి ఒంటరి కాలనీ కానీ రోజుకి వెయ్యి మందికి మరి దాతల సహకారంతో కానీ, మా యొక్క పార్టీ నగర పార్టీ అండదండలతో కానీ ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఇది అక్షయ పాత్ర సౌజన్యంతో, అలాగే గుప్తా ఫౌండేషన్ ఏలూరు వారి సహకారంతో మేము ఇవన్నీ ఏర్పాటు చేశాము. మాకందరూ కూడా మీరు చెయ్యండి, మేము వెనకాల ఉంటామని చెప్పేసి మమ్మల్ని వెన్నంటి ఉంటున్నారు. అలాగే గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా ఎన్యూమరేషన్ చేస్తున్నారు. ఏదో తూతు మంత్రంగా చేయటం కాదు, కొంతమందిని మేము ఇది మేము చేయము, అది చేయము అని చెప్పి అభ్యంతరాలు పెడుతున్నారు.
అందరూ కూడా మొదటి ఫ్లోర్లో ఉన్న, కింద ఫ్లోర్లో ఉన్న, కింద ఫ్లోర్లో ఉన్న వాళ్ళైతే బాగా దెబ్బతిన్నాయి. లైఫ్ ఫ్లోర్లో ఉన్నవాళ్ళు అన్నీ మరి పనులు చెడిపోయి భోజనాలు లేకుండా వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు బళ్ళు కూడా కిందే ఉంటాయి. అయితే వీళ్ళు మేము రాసుకోము అని చెప్తున్నారంట, కానీ అది సరైనది కాదు. అలాగే మేము ప్రభుత్వానికి కోరేది ఏంటంటే కేవలం ఎన్యూమరేషన్ చేసేసి చేసేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించేసి దులుపుకోవడం కాదు. ప్రతి ఒక్కడికి, ప్రతి ఒక్క వరద బాధితుడికి సహాయ సహకారాలు అలాగే డబ్బులు పంపిణీ చేయాలి. అది మీరు ఎంత చేస్తారో, మేమైతే సిపిఐ పార్టీగా ఒక్కొక్కరికి పాతిక వేల రూపాయలు ఇంటింటికి ఇవ్వాలని చెప్పేసి మేము ప్రతిపాదన డిమాండ్ చేశాం. అలాగే పాతిక వేల రూపాయలు ఇస్తే కానీ పాతిక వేల రూపాయలు కూడా చాలదు, ఒక్కొక్కరికి లక్షలు, యాభై వేలు లక్షల రూపాయలు నష్టపోయారు. వాళ్ళందరికీ కూడా చేయాలని చెప్పి చేస్తూ భవిష్యత్తులో కూడా మేము కరోనాలో కూడా సిపిఐగా ఈ ఏరియాలో చేశాము. అలాగే మా సెక్రటరీ కోటేశ్వరరావు మాకు వెన్నంటూ ఉండి మా నగర కార్యదర్శి వర్గము, అలాగే మా ఈ డివిజన్ ఇక్కడ ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా, స్థానిక నాయకులు అందరూ కూడా మాకు తోడ్పాటు చేసి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి, అలాగే ఇలాంటి వరదలు ఇక్కడ రావకూడదని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం.